అంటే ఇప్పుడు జనం కూడా ఏమనుకుంటున్నారంటే అక్కడ ఆంధ్రాలో జగన్మోహన్ రెడ్డి గారు, ఇక్కడ తెలంగాణలో KTR గారు ముఖ్యమంత్రి కాబోతున్నారు అని అంటున్నారు.
జగన్మోహన్ రెడ్డి KTR ముఖ్యమంత్రి కాబోతున్నారని చెప్పుకోవడానికి ఏనా?
అంటే జరుగుతున్న వరుస ఘటనలు ఏదైతుందో జగన్ గారికి అంటే జనం విపరీతంగా వస్తున్నారు, జనసంద్రోహం అయిన ఉంటుందని ఎక్కడికి వెళ్ళినా అంటున్నారు.
మరి ఆయన ఎలక్షన్లో పోటీ చేసినప్పుడు ఇంతకంటే 10 వంతులు జనం ఎక్కువ వచ్చారు కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అప్పుడు ఏమనుకున్నారు, 175 175 అనుకున్నాడు. జనం కూడా అలాగ వచ్చారు. 11 సీట్కి ఎందుకు పడిపోయాడు? ఇప్పుడు జనాలు తెలివి తక్కువ వాళ్ళు కాదు. ఎవడు ఏంటి, వాడి క్యారెక్టర్ ఏంటి, వాడి గుణం ఏంటి, వాడి సేవా తత్పరత ఎంతవరకు ఉంది, ఎంతవరకు మన ప్రజల్ని కాపాడుకోగలుగుతాడని ప్రతి ఒక్కరూ ఊహిస్తారండి. ఇప్పుడు ఒక కుటుంబం ఉందంటే రాజకీయ నాయకుడు, అక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి మనకి ఏ రకంగా మన బిడ్డల భవిష్యత్తుకి పునాదులు వేసుకుంటూ వెళుతున్నాడు, ముందుకి పరిపాలన ఎలా చేస్తున్నాడు అని దిమాగు ఉంటుంది. అందరూ ఆలోచిస్తూనే ఉంటారు. ఏమాత్రం తప్పటడుగు వేసి పరిపాలన సక్రంగా చేయకపోతే పడగొట్టి 11కి దించారు. అక్కడ ఇక్కడ కూడా పడగొట్టారు కదా.
అంటే గతంలో కూడా ఇప్పుడు 151 వచ్చినాయి, అంటే ఇంకా పెరిగితే పెరగచ్చు కదా, చెప్పలేం కదా. రాజకీయంలో ఏది శాశ్వతం కాదు కదా.
అది చెప్పడానికి నేను కూడా అదే అంటున్నా బ్రదర్. నేనేమంటున్నా, చెప్పలేము, రాజకీయాలు ఏది శాశ్వతం కాదు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు అంత తెలివి తక్కువ ఒకవైపే వెళ్ళిపోయి ఓటేసే లేదు. ఎందుకంటే అందరూ చదువుకున్నవారు. అప్పుడంటే నిరసరాశులు ఎక్కువగా ఉండేవాళ్ళు. ఇప్పుడు అందరూ చదువుకున్నారు, అభివృద్ధి ఏంటనేది అందరికీ తెలుసు. కాబట్టి ఎవడు ఏ పరిపాలన చేస్తున్నాడు, రాష్ట్రానికి ఉపయోగపడుతున్నాడా, ఆ రకంగా యువతకు ఉపయోగపడుతున్నాడా, ఇక్కడ రాష్ట్రంలో అభివృద్ధి ఏ రకంగా చేస్తున్నాడని ప్రతి ఒక్కరూ ఆలోచించే జ్ఞానం పెరిగింది ఇప్పుడు. కాబట్టి అంత తేలిక కాదు.
అంటే ఇప్పుడు మీరు అన్నట్టు జ్ఞానం పెరిగితే ఇప్పుడు అందరు కూడా చదువుకున్న వాళ్ళు క్వశ్చన్స్ వేస్తున్నారు, ప్రశ్నిస్తున్నారు. ప్రశ్నిస్తే మొన్న ఒక సభలో కూడా పవన్ కళ్యాణ్ని ప్రశ్నిస్తే అతను మైక్ కట్ చేశారని పెద్ద వైరల్ అవుతుంది. అంటే ఏమంటారు దాన్ని?
ఇప్పుడు అడ్డగోలు ప్రశ్నలు ఎత్తే మైకులు కట్ చేసేస్తారు వాస్తవంగా. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ప్రశ్నించడానికి ఇప్పుడున్నటువంటి రాజకీయ నాయకులు ప్రతి ఒక్కరూ కూడా ఆర్థిక నేరస్తులే. నువ్వు మాట్లాడే ప్రతి రాజకీయ నాయకుడు పవన్ కళ్యాణ్ తప్ప. మరి ఈ రకంగా మాట్లాడితే చాలా తీవ్రంగా మాట్లాడాల్సి వస్తుంది, నిజాయితీగా మాట్లాడితే. ఆర్థిక నేరం లేనటువంటి రాజకీయ నాయకుడు ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు తెలంగాణ అంటే ఆంధ్రప్రదేశ్లో ఒక్క పవన్ కళ్యాణ్ మాత్రమే ఉన్నాడు. మరి ఏంటి, ఆయన ఒక్కటే సరిపోతారా రెండు రాష్ట్రాలకి?
అంటే ఇప్పుడు ఆయన ఇంకా పరిపాలన అనేది ఇప్పుడే స్టార్ట్ చేశాడు.
ఆయన ప్రశ్నించే
ఈ 5 సంవత్సరాలు అయిపోయిన తర్వాత కదా, 5 సంవత్సరాలు అయిపోయిన తర్వాత దోపిడీ చేశాడా లేదనేది తర్వాత తెలుస్తుంది కదా.
అంటే ఆయన కూడా దోపిడీ స్టార్ట్ చేయాలంటావా? అవన్నీ తర్వాత సంగతి తప్ప ఇప్పుడైతే మాత్రం మచ్చలేదు కదా.
ఇప్పుడైతే లేదు.
ఇప్పుడు కాదు, ఎప్పటికీ ఉండదు. కారణం
జగన్ రీసెంట్గా ఇప్పుడు తెలంగాణ కోర్టుకి విజిట్ అయినప్పుడు అక్కడ తెలంగాణ వాసులు కూడా జగన్ని బాగా రిసీవ్ చేసుకున్నారు. తెలంగాణలో కూడా జగన్కి ఫాలోయింగ్ ఎక్కువ ఉంది అనేసి వైరల్ అవుతుంది.
నేను కూడా
ఈ విషయాన్ని చూసుకుంటే వచ్చే ఎలక్షన్లో జగన్ ఏమైనా తెలంగాణలో పోటీ చేసే అవకాశం ఉంది ఇక్కడ పార్టీ స్థాపించి? అంటే ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు ఇక్కడ కూడా జగన్కి మంచి ఫాలోయింగ్ ఉంది.
బాబు, నేను కూడా మీడియా రంగంలో ఉన్నా, సినిమా రంగంలో ఉన్నా. జగన్ ఇక్కడికి వచ్చి కనీసం ఒక ఎమ్మెల్యే సీట్ని కూడా సాధించలేడు. ఇక్కడ గురించి ఎందుకు మాట్లాడతావు?
అంటే మనము ఒకవేళ అంటే ఇప్పుడు గతం సార్, ఇప్పుడు గతం చూసుకున్నట్టయితే ఖమ్మం నుండి ఎంపీగా గెలిచారు కదా పొంగులేటి శ్రీనివాసరావు గారు.
ఆయన ఎప్పుడో వదిలేశాడు పాపం తెలంగాణ రాష్ట్రాన్ని. ఎప్పుడు ఆయన గురించి మాట్లాడు.
పొంగులేటి శ్రీనివాస్ గారు గతంలో ఎంపీగా గెలిచారు కదా వైఎస్ఆర్ పార్టీ నుండి.
అవును, కాదని అంటలా. ఆయన పూర్తిగా తెలంగాణని నేను వదిలేశాను, నేను ఆంధ్రాకే పరిమితం అని చెప్పిన తర్వాత కూడా మళ్ళీ గెలిపిస్తారంటవా?
ఏమో చెప్పలేం కదా సార్.
ఏమో చెప్పలేమండి, ఇంకా దానికి సమాధానమే ఉంటుంది. నేనేమంటా, ఆయన ఏమన్నాడు, నేను ఆంధ్ర రాష్ట్రాలకు మాత్రమే పరిమితం, నేను తెలంగాణలో ఎప్పుడు కూడా పోటీ చేయను, ఎప్పుడు కూడా నిలబడను, ఎప్పుడు కూడా నా పార్టీని నిలబెట్టనని వెళ్ళిపోయినోడు. అప్పుడంటే ఇప్పుడు రెండు రాష్ట్రాలు కలిసి ఉన్నాయి కాబట్టి గెలిచాడు. ఇప్పుడు ఎలా అవుతుంది అది? ఆయన నిలబడను, పోటీ చేయను అన్న తర్వాత కూడా అదే చంద్రబాబు నాయుడు చెప్పలా రెండు రాష్ట్రాలు నిలబడనని, ఈయన చెప్పాడు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఆ తెలంగాణకు వచ్చే అవకాశమే లేదు. ఆంధ్రాలో ఆయన ఏమన్నా పార్టీ పుంజుకుని మళ్ళీ ముందుకు రావడానికి ప్రయత్నం చేయాలి.
అంటే గతంలో 151 సీట్లు పెరిగాయి కాబట్టి ఆ మాట చెప్పిండొచ్చు. ఇప్పుడు 11 సీట్లకే పరిమితం అయ్యాడు కదా. సో ఈ సిచ్యువేషన్ చూసుకుంటే పోటీ చేసే అవకాశం ఎక్కువ ఉండొచ్చు కదా సార్.
తెలంగాణలో ఆయనకి ఏం లేదని మనకు తెలియని విషయం ఏంటంటే తెలంగాణలో వైఎస్ఆర్సీపీ పార్టీకి ఏం లేదు.
అంటే ఇప్పుడు మీరు అన్నట్టు కూడా ఇప్పుడు తెలంగాణ నుండి చాలా మంది అంటే కార్యకర్తల్ని KTR గారే పంపారు జగన్ దగ్గరికి అని అంటున్నారు.
KTR గారు పంపలేదు.
ఎందుకనంటే ఇక్కడ ఎయిర్పోర్ట్లో జనం చాలా పెద్దగా ఉన్నారు, అదేవిధంగా లోటస్ పాండ్లో ఉన్నారు, అదేవిధంగా కోర్టు దగ్గర ఉన్నారు.
అవును,
ఏదో గుంపులు గుంపులుగా ఇంత అరేంజ్మెంట్స్ ఎలా జరిగినాయి అనేది.
ఎలా జరిగిందంటే ఆంధ్ర నుంచి కొంతమంది వచ్చారు, తెలంగాణ నుంచి కొంతమంది వెళ్ళారు. ఇవన్నీ మనకు తెలియని భాగవతం అంటే అవన్నీ వద్దులేబ్బా, ఎందుకు కాంట్రవర్సీ అవుతుంది. ఏదేమైనా మనం బలాబలాలు లెక్క పెట్టుకుంటే వైఎస్ఆర్సీపీకి ఇక్కడైతే బలం లేదు, అవకాశం కూడా లేదు, ఆయన వచ్చే అవకాశం కూడా. ఆంధ్రాలో పోరాటం చేసుకుంటాడు. అలాగే ఇక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ నాయకులు ఏదన్నా ఆంధ్రాలో ప్రభావం చూపించగలుగుతారంటే ఆ రకంగా ఏదన్నా జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్ చేయొచ్చు. అక్కడ ఉన్నటువంటి మన వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి సపోర్ట్ చేయని చెప్పుకోవడానికి.